Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
మీరు అంటున్నారు ఇరాన్ని మిమ్మల్ని ఇజ్రాయెల్ వాళ్ళు కొడుతున్నారని మీరు కంప్లైంట్ చేస్తున్నారు యుఎన్లో వచ్చి. మీరేమంటున్నారు? మీరు అంటున్నారు Israel has no right to exist, ఒక దేశం ఉండకూడదంట.
అవును.
మీరెవరండి చెప్పడానికి అది?
అదే వాళ్ళ మనుగడ కోసం ఇప్పుడు చేస్తున్నారు కదండీ.
అదే. సో they survival అంతే. వాళ్ళు సర్వైవ్ చేయాలంటే వాళ్ళు దాన్ని మనలాగానే ఇటువైపు చైనా, ఇటువైపు పాకిస్తాన్, ఇప్పుడు బంగ్లాదేశ్ తయారైంది. వాళ్ళకు కూడా అంతే. మీరు 6 డే వార్ చూడండి, యామ్ కిపూర్ వార్ చూడండి, సూయజ్ కెనాల్ క్రైసిస్ చూడండి, దీని అన్నిట్లో ఇజ్రాయెల్ మీద దాడి చేశారు.
ఓకే.
ఎవరు? అందరు కలిసి, జార్డన్, సిరియా, లెబనన్, ఇటువైపు ఈజిప్ట్. తర్వాత ఈజిప్ట్ నుంచి అన్వర్ సదాత్ని చంపేసిన తర్వాత అక్కడ వీక్ అయిపోయారు, హోస్ని ముబారక్ వచ్చారు. ఇటువైపు towards Syria it was control by family, the Assad family. అటువైపు అమ్మ జార్డన్, అది కూడా ఒక మొనార్కీ నడుస్తుంది అక్కడ. సో ఇప్పుడు ఏమైపోయిందంటే వీళ్ళు ముగ్గురు ఎవరికి కొట్లాడలేదు ఇజ్రాయెల్. వీళ్ళకి తెలిసిపోయింది కొడితే వాడు రిటర్న్ డబుల్ కొడతాడని, డబుల్గా ట్రిపుల్ కొడతాడని వీళ్ళకి చాలా అర్థమైపోయింది. వీళ్ళందరూ కలిసి దాడి చేశారు కదా 6 డే వార్లో.
అవును.
ఈ సౌదీ అరేబియా ఫండింగ్ ఇచ్చింది వాళ్ళకు, ఇచ్చిన తర్వాత కూడా ఓడిపోయారు వీళ్ళు. అప్పుడు బేసిక్ ఉండే ఇజ్రాయెల్ దగ్గర ఫైటర్ ఎయిర్క్రాఫ్ట్ కూడా లేకుండే అప్పుడు, ఏదో అమెరికా ఇచ్చిన కొన్ని ప్లేన్లు ఉండే అంతే. ఇప్పుడు చూడండి, ఈ ఇరాన్ దాకా వెళ్ళి 1500 2000 కిలోమీటర్ తిరిగి వచ్చి కొట్టి రిటర్న్ వస్తున్నారు. అది ఒక్క ప్లేన్ కాదు, మొన్న కొట్టిన దాంట్లో ఫస్ట్ దాంట్లో 200 ప్లేన్లు, and they didn't lose a single one.
okay.
ఇప్పుడే మొత్తం డిఫెన్స్ వాళ్ళ ఎయిర్ డిఫెన్స్ కొట్టుపడేశారు. They having total dominance of the skies. అదే ఈవెన్ ట్రంప్ కూడా చెప్పారు చూడండి.
సార్, ట్రంప్ పాకిస్తాన్ వైపు వెళ్ళడం, ఆయనకి లంచ్ పెట్టడం, ఆ పాకిస్తాన్ ఎయిర్ బేస్ వాడుకోవడం వెనక ఉద్దేశం ఇరాన్‌కి సపోర్ట్ చేయమని ఇండైరెక్ట్‌గా?
పాకిస్తాన్ ప్రధానమంత్రి ఎవరండి?
మునీర్.
షాబాజ్ షరీఫ్.
ఆ!
ఆయన ఎందుకు పిలవలేదండి?
అదే మునీర్ అంటే ఆర్మీ ఆఫీసరు, గతంలో ఐఎస్ఐ బ్యాక్‌గ్రౌండ్.
అది కాదు, హెడ్ ఆఫ్ స్టేట్ని పిలవాలి కదా. ఇప్పుడు డిన్నర్ మీరు ఎవరిని పిలుస్తారు?
అవును.
మీరు నరేంద్ర మోదీని పిలుస్తారా లేకుంటే మన ఆర్మీ చీఫ్ని పిలుస్తారా?
లంచ్ అండ్ డిన్నర్ అయినా స్టేట్ ప్రెసిడెంట్ పిలవాలి. ఆర్మీ మోడీని పిలుస్తాం. అంటే ఆయన యాటిట్యూడ్ that.
మోడీని పిలిచారు కూడా, మోడీని పిలిచారు.
కానీ ఇక్కడ మునీర్ అనే వ్యక్తి ఐఎస్ఐ బ్యాక్‌గ్రౌండ్ అన్నీ ఉన్నాయి కాబట్టి.
ఐఎస్ఐ వాళ్ళు పాకిస్తాన్లో అల్లా అండ్ ఆర్మీ రూల్స్ అంతే, వీళ్ళిద్దరే నడిపిస్తారు పాకిస్తాన్.
అవును.
అందరికి తెలుసు. ఆ రోజు కూడా క్రైసిస్ జరిగినప్పుడు మీకు గుర్తుంటుంది, జేడీ వాన్స్ మాట్లాడింది అసీం మునీర్తో.
హ్మ్.
He didn't speak to Shehbaz Sharif. తర్వాత మాట్లాడంటున్నారు, అది కొంచెం ఫేస్ సేవింగ్ ఎక్సర్సైజ్ అది.
హ్మ్.
కానీ ఇండియాతో మాట్లాడినప్పుడు he spoke to Prime Minister Modi.
Correct.
ఎందుకంటే పవర్ ఎవరి దగ్గర చూస్తున్నారు. పాకిస్తాన్ భయం ఏంటంటే పవర్ ఉంది వీళ్ళకి.
ఇప్పుడు మునీర్ దగ్గర పవర్ ఉంది. హ్మ్.
భయం ఏంటంటే సార్, మీరు చెప్పింది ఒక బేస్ is one objective. అది వాళ్ళు ఎప్పుడైనా వాళ్ళ పక్కన ఖతార్లో బేస్ ఉంది, ఇంత పెద్ద బేస్ ఉంది వాళ్ళ దగ్గర.
హ్మ్.
ఒక సంవత్సరానికి దాని మెయింటెనెన్స్ కాస్ట్ $6 బిలియన్.
అబ్బో! హ్మ్.
ఎవరు పే చేస్తున్నారు? ఖతార్ గవర్నమెంట్ పే చేస్తున్నారు. ఆలోచించండి, యూఎస్ బేస్ని మెయింటైన్ చేసుకొని ఖతార్, ఎందుకంటే వీళ్ళకి తెలుసు యూఎస్ ఉన్నదాకా మా మీద చేయబెట్టడు. Qatar is the foundation of terrorism, అందరికి తెలుసు అది.
హ్మ్.
అది ముస్లిం బ్రదర్హుడ్ కానివ్వండి, అల్ఖాయిదా కానివ్వండి, ఐసిస్ అందరూ, ఈవెన్ హమాస్ లీడర్స్ కూడా అక్కడే కూర్చుంటారు. కానీ వాళ్ళని ముట్టరు, యూఎస్ కూడా ముట్టరు. కానీ మన దగ్గరకు వచ్చినప్పుడు ఈ ప్రాబ్లం వచ్చినప్పుడు పాకిస్తాన్ అసీం మునీర్ ఎందుకు పిలిపించారంటే మెయిన్లీ వాళ్ళ దగ్గర న్యూక్లియర్ మిసైల్స్ ఉన్నాయి.
ఏ న్యూక్లియర్ మిసైల్ అసెంబుల్ చేసి పెట్టరు. న్యూక్లియర్ వార్హెడ్ సపరేట్గా ఉంటుంది, మిసైల్ సపరేట్గా ఉంటుంది. This is a delivery system. ఇది ఇక్కడి నుంచి అక్కడ కొట్టాలంటే ఇది. దాని మీద 50 కిలోలు పెట్టాలన్నా, 100 కిలోలు పెట్టాలన్నా, న్యూక్లియర్ వెపన్ పెట్టాలన్నా డిసైడ్ చేసేది లాస్ట్ మినిట్లో.
హుహు.
మన కైరానా హిల్స్లో మనం కొట్టినప్పుడు we didn't hit the missiles. మనం ఏం చేసామంటే వాళ్ళ కేవ్ బయట కొట్టాం. వీళ్ళందరూ అండర్ గ్రౌండ్లో పెడతారు, పెద్ద కొండ కింద పెట్టుకుంటారు. ఈవెన్ ఇరాన్లో ఫైడ్రో చూడండి, నటాన్స్ చూడండి, వీళ్ళన్ని న్యూక్లియర్ ప్లాంట్స్ అన్నీ నటాన్స్లో ఒక ప్లాంట్ పైన ఉంది, మిగతా కింద ఉంది. Whereas in Fordow the entire thing is below the 250 meter concrete barrier ఉందండి. దానికోసం బంకర్ బస్టర్ అంటున్నాం.
హుహు.
సో అసీం మునీర్ ఎందుకు తీసుకొచ్చారంటే బేసిక్లీ వీళ్ళ దగ్గర ఉన్న మిసైల్స్ ఎక్కడ వెళ్ళకూడదు. ఇరాన్ పోతే అల్ఖైదా వాళ్ళు లేకుంటే ఇవి ఎవరైనా తాలిబాన్ వాళ్ళు వచ్చి కొట్టి తీసుకెళ్తే న్యూక్లియర్ మిసైల్ తీసుకెళ్ళి పాకిస్తాన్ దగ్గర ఒక్కటే ఉంది ఇప్పుడు ఇస్లామిక్ నేషన్లో. ఎవరు తీసుకెళ్తారో తెలియదు. రేపు అసీం మునీర్ లేడు, ఇంకా వాళ్ళ గవర్నమెంట్ పడిపోయిందో ఏమోనంటే ఆర్మీ చూసుకుంటారు, గవర్నమెంట్ ఏం చేయలేరు అక్కడ గవర్నమెంట్. మన దగ్గర న్యూక్లియర్ బటన్ మోదీ దగ్గర ఉంది, అక్కడ న్యూక్లియర్ బటన్ ఆర్మీ చీఫ్ దగ్గర, అది చాలా క్లియర్ అన్నమాట.
హ్మ్. మునీర్ దగ్గరుంది. హ్మ్.
సో దానికోసం పిలిచి ఏమన్నారంటే ఆ మిసైల్స్ అంతా మేము చూసుకుంటాం. దీనికన్నా ముందు కూడా భారతదేశం అటాక్ చేసిన గుర్తుంటుంది మీకు, అందరూ అన్నారు అమెరికా చూసుకుంటున్నారు పాకిస్తాన్ వెపన్, దానికోసం ఆపారు బాంబింగ్ అని.
అవును. హ్మ్.
కరెక్ట్. ఆ వెపన్స్ వాళ్ళ చేతిలో పడకూడదు. అల్ఖైదా కానివ్వండి, ఐసిస్ కానివ్వండి, తాలిబాన్ కానివ్వండి, లేకుంటే ఇరాన్ నుంచి వచ్చే నెక్స్ట్ రెజీమ్ కూడా. ఎందుకంటే పాకిస్తాన్ ఈ టెక్నాలజీ మొత్తం దొంగతనం తీసుకొచ్చారు జర్మనీ నుంచి, ఇంకోటి నార్త్ కొరియా దగ్గర నుంచి తీసుకొచ్చారు.
హ్మ్.
సో now తాళం వేసి ఆ చావి తీసుకెళ్ళి పెంటగన్లో పెట్టుకుంటారు.
హ్మ్.
దీన్ని పిలిచారు అంతే, ఇంకేం లేదు, ఇంకా మాట్లాడడానికి ఏం లేదు.
హుహు.
We'll do deals with Pakistan అంటే పాకిస్తాన్ ఏం అమ్ముతారండి? వాళ్ళ మేజర్ ఎక్స్పోర్ట్ టెర్రరిజం, అదొకటే వాళ్ళు అమ్మలేరు, అమ్మగలరు.
అవును. కానీ కొన్ని వేల కోట్ల రూపాయలు ఫండింగ్ చేస్తాం అంటున్నారు కదండీ!
ఎందుకు చేస్తున్నారు ఆలోచించండి. ఆ గవర్నమెంట్ పడిపోతుంది, పడిపోతే వాళ్ళ న్యూక్లియర్ అసెట్స్ ఎవరి దగ్గర ఉంటుంది?
గవర్నమెంట్.
ఐసిస్, అల్ ఖైదా వీళ్ళు ఎవరైనా వస్తారు రేపు. తాలిబాన్ అక్కడ తయారైనట్ల ఆఫ్ఘనిస్తాన్, ఇక్కడ ఇంకో థియోక్రసిక్ గవర్నమెంట్ వచ్చేస్తుంది.
హ్మ్.
అమెరికాకి అదే భయం. దానికోసం ఇప్పుడు కాదు, ముందు నుంచే సోవియట్ యూనియన్ ఉన్నప్పటి నుంచి సపోర్ట్ చేస్తుంది దానికే వాళ్ళు. ఎందుకంటే ఎట్లయినా వీళ్ళు ఇక్కడ వీళ్ళ దగ్గర ఉన్న ఈ అసెట్స్ ఎక్కడ ఈ ఇస్లామిక్ టెర్రరిస్ట్ దగ్గర వెళ్ళకూడదు. మిసైల్ అయితే నాకు ప్రాబ్లం లేదు, కానీ న్యూక్లియర్ తీసుకొచ్చి ఒక న్యూయార్క్లో పడేస్తే నెక్స్ట్ 5,000 10,000 సంవత్సరాలు న్యూయార్క్లో ఎవరు ఉండలేరు. సో the America చాలా భయం ఉంది దాని మీద అనమాట.
హుహు.
వీళ్ళు స్టేబుల్ నేషన్ కాదు సార్, మనలా కాదు. మన దగ్గర స్టేబుల్ నేషన్, మనం ఒక డెమోక్రటిక్ పార్టీ ఉంది, మన ఎలక్షన్ నడుస్తుంది, ఆర్మీ ఉన్నారు, ఎయిర్ ఫోర్స్, అంతా ప్రొఫెషనల్ సిస్టమ్. వాళ్ళ దగ్గర ప్రొఫెషనల్ కాదు. ఈ ఆర్మీ చీఫ్లు కానీ ఎయిర్ ఫోర్స్ చీఫ్ పాకిస్తాన్లో ఫస్ట్ రాగానే లండన్లో ఒక పెద్ద ఇల్లు తీసుకుంటాడు. వాళ్ళకి అమెరికా ఫండింగ్ ఎవరైనా ఇస్తారు దానికి. వాళ్ళ పిల్లల్ని ఆక్స్ఫర్డ్, కేంబ్రిడ్జ్ పంపిస్తారు, లేకుంటే ఎంఐటి పంపిస్తారు. మీరు చూడండి, every Pakistani general from Yahya Khan to Pervez Musharraf to general Ziaul Haq అందరు ఇదే చేశారు.
హ్మ్.
మన దగ్గర కూడా, మన దగ్గర ఉన్న కాశ్మీరీ పొలిటీషియన్స్ కూడా ఇదే చేస్తారు. ఒమర్ అబ్దుల్లా, ఫరూక్ అబ్దుల్లాకి లండన్లో ఇల్లు ఉన్నాయి, పెద్ద ఇల్లు ఉన్నాయి.
హ్మ్.
వాళ్ళ పిల్లలంతా బయట చదువుకున్నారు. సో వాళ్ళ టెండెన్సీ ఉంది అది.
దాన్ని కంట్రోల్ చేయడం మొత్తం యూఎస్ చేతిలో ఉందన్నమాట. ఇప్పుడు కాదు, ముందు నుంచి.
హ్మ్.
That is exactly what Trump did. కొత్తది ఏం లేదు దాంట్లో. మోదీ గారిని పిలిచారు కదా డిన్నర్కి.
అవును.
ఈయన లంచ్ పిలిచినంత మోదీ గారు డిన్నర్కి పిలిస్తే నేను రానులేపో అని చెప్పేసి వచ్చేసాను.
ఆయన పూరి వచ్చారు.
ఈగో ప్రాబ్లం. అరే నువ్వు వాడిని పిలుస్తున్నావు, నా ఈక్వల్, మమ్మల్ని ఈక్వల్ చేస్తున్నావా? He's only an army chief. వాడు కావాలని చెప్పి వాడే మెడల్ వేసుకున్నాడు ఫీల్డ్ మార్షల్ అని చెప్పి.
<chuckles> సార్ ఫైనల్‌గా చెప్పండి. సోనియా గాంధీ గారి స్టేట్‌మెంట్ మాత్రం కేవలం ఎలక్షన్ గురించి చూడాలంటారు.
అంతే అంతే, ఇంకేం లేదు. ఇప్పుడు కాదు కదా,
అంటే అటు తిరిగి, ఇటు తిరిగి మన దేశంలో 2 పార్టీలు దీని మీద విభేదాలు రావా?
దీనికి కొత్తదేం కాదు కదా సార్. మీరు
ఇప్పుడు సోనియా గాంధీ స్టేట్‌మెంట్ మీద కూడా మోడీ గారు ఇంకా వేరే వాళ్ళు కామెంట్ చేస్తారు. ఇదొక వార్ నడుస్తదా ఇప్పుడు ఇన్‌సైడ్ వార్?
మోదీ గారు కామెంట్ చేయరు, మోదీ గారు టీం చేస్తారు.
మోడీ గారు కాకపోయినా పార్టీ వాళ్ళు <chuckles> ఎవరికొరికి
మోదీ గారు IT team ఉన్నారు, వాళ్ళ అమిత్ మాల్వియా లాంటి ఉన్నారు, వాళ్ళు కామెంట్ చేస్తారు, డెఫినెట్గా కామెంట్ చేస్తారు.
చేస్తారు. అంటే ఇప్పుడు పొలిటికల్ వార్ అవుద్దా ఇక్కడ?
పొలిటికల్ అని కాదు, మీరు ముస్లిం ఓట్ కోసం చేస్తున్నారు.
హ్మ్.
నేను ఎప్పుడు రాసిస్తాను మీకు ఆ ట్వీట్ ఏముంటుందని.
హ్మ్. హ్మ్.
మీరు ముస్లిం ఓట్ల కోసం చేస్తున్నారు, మీరు అసలు దాన్ని. కానీ ఇరాన్తో ఉన్న రిలేషన్షిప్లో ఇప్పుడు బీజేపీ ఒఫీషియల్గా ఏం మాట్లాడరు, Because వాళ్ళకి తెలియదు ఈ గవర్నమెంట్ ఉంటుందో పోతుందో అని.
హుహు. అచ్చా!
పోతే ప్రాబ్లం లేదు, ఉంటే మనకు ఆ పోర్ట్ కావాలి, చబార్ పోర్ట్ పెద్ద ప్రాబ్లం అవుతుంది మనకి.
హ్మ్. అవును.
Next third is oil. మన ఇరాన్ దగ్గర నుంచి బ్యాన్ పెట్టే ముందు, యూఎస్ బ్యాన్ పెట్టేదాకా మన ఆయిల్ వాళ్ళ దగ్గర కొంటుండే, అది కూడా రూపీ పేమెంట్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మొత్తం బ్యాంకింగ్ సిస్టమ్ నుంచి బ్యాన్ చేసి పడేశారు యూఎస్. సో రూపీ పేమెంట్ ఇచ్చి మనం తెచ్చుకున్నాం. దాని తర్వాత బియ్యం తీసుకున్నారు మన దగ్గర నుంచి, బియ్యం తీసుకుని నువ్వు మనకు క్రూడ్ ఆయిల్ ఇచ్చారు.
హ్మ్. సార్ ఇప్పుడు ఈ వార్ చూస్తుంటే కొంతకాలం ఎప్పటికైనా ఆగే కనిపిస్తుందా? లేదంటే దీనివల్ల ఇంకొంచెం ముందుకెళ్ళే అవకాశం ఉందా? అల్టిమేట్‌గా ఏమైనా ఫ్యూల్ రేట్ పెరిగే అవకాశం ఉంటదా?
క్రూడ్ ఆయిల్ రేట్ ఎప్పుడు పెరగదండి. ఒకటి, క్రూడ్ ఆయిల్ ఎప్పుడు రేపటి కోసం ఇవాళ కొనం మనం, ఒక ఇయర్లీ కాంట్రాక్ట్ ఉంటుంది. ఓకే, అది మొత్తం మనకు 1 ఇయర్కి కాంట్రాక్ట్ సైన్ చేసుకుంటాం. అది ఎవరైనా ఉండే, సౌదీ అరామ్కోతోనో లేకుంటే వెనిజువేలాతోనో, ఇప్పుడు యూఎస్ వాళ్ళు కూడా సప్లై చేస్తున్నారు మనకి.
హ్మ్.
ఇరాన్ మన దగ్గర I think మనం లెస్ దాన్ అసలు కొనట్లేదు ఇరాన్ దగ్గర నుంచి, బ్యాన్ ఉన్న దానికి. ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే స్ట్రేట్ ఆఫ్ హార్మూజ్ అని ఉంది, మీరు చూసుంటారు. ఆ ఇరాన్ పక్క నుంచి, ఇరాక్ పక్క నుంచి వచ్చే ఒక స్ట్రేట్ ఆఫ్ హార్మూజ్ ఉంది, చిన్న వాటర్ వే. అక్కడి నుంచి చాలా ఈ పెద్ద పెద్ద కార్గో షిప్స్, ఈ oil ships, container ships అక్కడి నుంచి ట్రావెల్ అవుతుంది. అది ఎక్కడైనా బ్లాక్ అయితే, అక్కడైనా బాంబ్ జరిగితే then definitely there will be an impact.
హుహు.
కానీ మన దగ్గర స్ట్రాటజిక్ ఆయిల్ రిజర్వ్స్ అని మోదీ గారు గవర్నమెంట్ వచ్చే కన్నా ముందు మన్మోహన్ సింగ్ గవర్నమెంట్ నుంచి స్టార్ట్ చేశారు. మోదీ గవర్నమెంట్ ఆల్సో ఇంప్లిమెంట్ చేస్తారు. స్ట్రాటజిక్ ఆయిల్ రిజర్వ్స్ ఏంటంటే మనకు ఒకటి వైజాగ్ వైపు ఒకటి, లొకేషన్ చెప్పట్లేదు గవర్నమెంట్, ఇంకోటి మ్యాంగ్లూర్ వైపు ఒకటి పెద్ద రిజర్వ్ ఉంది అండర్ గ్రౌండ్.
హుహు.
మీరు ఆలోచించకుండా పెట్రోల్ బంక్కి వెళ్తే మన ఒక అండర్ గ్రౌండ్ రిజర్వ్ ఉంటుంది, దాంట్లో ఎంత ఒక 2000 3000 లీటర్లు ఉంటుంది.
అవును. సంప్ ఉంటది. అవును. సంప్‌లాగా.
ఇది లక్షల లీటర్లు ఉంటుంది అన్నమాట underground tanks.
ఓహ్!
Underground tanks ఏం చేస్తారంటే ఆయిల్ రేట్ తగ్గిన టైంలో తీసుకొచ్చి దాంట్లో పడేస్తారు.
హుహు.
ఆయిల్ రేట్ ఎంత పెరిగినా కానీ ఒక 3 నెలలు నడిచిపోతుంది మనకు దానికి. ఆ రిజర్వ్ మళ్ళీ రీఫైన్ చేసుకొని మనం యూజ్ చేసుకోవచ్చు.
అచ్చా!
సో మన దగ్గర స్ట్రాటజిక్ రిజర్వ్స్ ఉంది. ఈవెన్ యూఎస్ మెయింటైన్ చేస్తారు. రేట్ ఎక్కువైనప్పుడు వాళ్ళు ఆయిల్ రిలీజ్ చేస్తారు మార్కెట్లో, ఉల్లిపాయలాగా అనమాట.
హుహు. అదే.
ఉల్లిపాయలు కోల్డ్ స్టోరేజ్ ఎందుకు పెట్టుకుంటారు? ఉల్లిపాయల రేటు 100 రూపాయలు వెళ్ళగానే వాడు మొత్తం తీసి బయటపడేస్తే అది రేట్ క్రాష్ అయ్యి 50 రూపాయలకి వచ్చేస్తుంది. సేమ్ పాలసీ ఇక్కడ కూడా.
ఇప్పుడు కూడా అండమాన్ దగ్గర కూడా ఇంకొక రిఫైనరీ దొరికింది ఐడెంటిఫై చేసినట్టున్నారు కదండీ!
అది ప్రాస్పెక్ట్ చేస్తున్నారు.
హ్మ్.
అది ఇంకా రిఫైనింగ్ స్టేజ్కి, డ్రిల్లింగ్ స్టేజ్కి రాలేదు ఇంకా. ప్రాస్పెక్టింగ్ అంటారు దాన్ని.
అచ్చా!
ఈ ఆయిల్ వెల్స్లో ఎట్లా ఉంటుంది సార్ అంటే, ఒక 100 వెల్ డ్రిల్ చేస్తే దాంట్లో మూడో నాలుగు పనికి వస్తాయి.
ఓకే.
మిగతా దాంట్లో లేదని కాదు, ఉంటుంది.
హ్మ్.
కానీ అది కృష్ణా గోదావరి బేసిన్లో చూసాం మనం, బాంబే హైలో చూసాం.
అవును.
డ్రిల్ చేస్తే అన్ని సక్సెస్ఫుల్ అని కావాలని లేదు. ఇది మన బోర్వెల్ లాగా ఉంటుంది అనమాట.
హ్మ్.
మీరు బోర్వెల్ ముందు 600 తవ్వుతారు, నీళ్ళు వస్తాయి. దాని తర్వాత డ్రై అయిపోతాయి. అప్పుడు ఏం చేస్తాం, మళ్ళీ 1000 తవ్వుతారు, అప్పుడు మళ్ళీ కొంచెం నీళ్ళు వస్తాయి. మళ్ళీ మీరు అంతా నీళ్ళంతా గుంజుకుంటే మళ్ళీ అది డ్రై అయిపోతుంది. ఆయిల్ కూడా అంతే.
హ్మ్.
సో ఒక సోర్స్ నుంచి కంటిన్యూస్గా ఆయిల్ రావాలంటే that well should be really good. దానికి హైడ్రోకార్బన్స్ అనాలిసిస్ ఉంటుంది, సర్వే ఉంటుంది, చాలా సైంటిఫిక్ మెథడ్స్ ఉంటుంది. దాని తర్వాత అది కమర్షియలీ వయబుల్ అంటే బయటికి తీసి అమ్మడానికి మనం ఖర్చు పెట్టే కాస్ట్ ఈ రెండు ఉంటుంది అనమాట.
హుహు.
సో వేదాంత లాంటి కంపెనీస్లు, లేకుంటే అదానీ లాంటి కంపెనీస్, అంబానీ లాంటి కంపెనీస్ ఏం చేస్తారంటే వీళ్ళు ఒక 50 వెళ్ళు తీసుకుంటారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి. మేము ప్రాస్పెక్ట్ చేసి మేమే డ్రిల్ చేస్తాం. ఫెయిల్ అయితే ఫెయిల్ అయింది, కానీ ఏదో సర్వే చూపిస్తుంది అక్కడ ఆయిల్ ఉంది, హైడ్రోకార్బన్స్ ఉందని చెప్పేసి అది చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
సో బహుశా ఉండొచ్చు, కానీ అది ఎంత క్వాంటిటీ ఉందో ఎంత ఉందో హర్దీప్ సింగ్ పూరి గారు మన స్టేట్మెంట్ కూడా ఇచ్చారు.
అవును.
So maybe we have to see.
లక్షల లక్షల పైలు ఉండాలి.
చెప్తున్నారు 2 బిలియన్, అది ఎంతో బిలియన్ క్యూబిక్ ఫీట్ ఉందంటున్నారు.
హ్మ్.
చూడాలి. ఫైనలీ అది ఇంగ్లీష్లో చెప్తారు, proof of pudding is eating అని. తినేటప్పుడు తెలుస్తుంది అది ఉందా లేదా అని చెప్పేసి, టేస్ట్ ఉందా లేదా అనేది చూద్దాం. ఇంకొక 2 years 3 years wait చేయాల్సి వస్తుంది.
అచ్చా!
దాని తర్వాత దాని కమర్షియల్ వయబిలిటీ తెలిసిపోతుంది.
ఓకే. సార్ ఫైనల్‌గా చెప్పండి. ఈ వార్‌కి ఫుల్ స్టాప్ ఎప్పుడంటారు? పడుతుందా? పడదా? లేదా ఇంగ గతంలో మనకి మీకు గుర్తుండొచ్చు.
నెల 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 లోపల
ఇరాన్, ఇరాక్ వార్ నడిచేది గతంలో.
<laughs> ఇరాన్, ఇరాక్ అని యూక్రెయిన్ తీసుకోండి, 3 సంవత్సరాల నుంచి కొట్టుకుంటున్నారు.
ఆ టైప్‌లో ఇది ఉంటదా? ఆ! యుక్రెయిన్‌ది. కొట్టుకుంటున్నా. ఆ విధంగా ఉందా? సీరియల్ లాగా అవుతదా? లేదా ఫుల్ స్టాప్ ఉంటదా?
ఉంటుంది, నెల లోపల అయిపోతుందండి.
హుహు.
ఎందుకంటే నేను చెప్పాను మీకు గుర్తున్న స్టార్టింగ్లో, ఇరాన్కి హోల్డింగ్ కెపాసిటీ లేదు ఎక్కువ. వాళ్ళకు ఉన్నది ఒకటే ఆయిల్ రిజర్వ్ ఒకటే వాళ్ళది.
హ్మ్.
మిసైల్ రిజర్వ్ కూడా వాళ్ళు తగ్గిపోతుంది వాళ్ళది.
ఓకే.
హూతీలు సపోర్ట్ చేయట్లేదు, హెజ్బుల్లా సపోర్ట్ చేయట్లేదు, హమాస్ సపోర్ట్ చేయట్లేదు. వాళ్ళు ఇప్పుడు ఏం చేయరు, వాళ్ళు కంప్లీట్లీ ఐసోలేట్ అయిపోయారు.
హ్మ్.
యూఎస్ ఏమో ప్రెషర్ పెట్టినారు. దానికోసం చూడండి ట్రంప్ ఏం చెప్పారు, నేను 2 వారాలు టైం ఇస్తాను అని చెప్పారు. 2 రోజులు కాదు.
2 వారాలు.
So think over it.
<clears throat> హ్మ్.
ఈ 2 వారాల్లో వాళ్ళ దగ్గర మొత్తం అన్ని మిసైల్స్ అయిపోతుంది క్వాంటిటీ. లాంచింగ్ సైట్స్ని ఇజ్రాయెల్ కొడుతున్నారు. వాడు బయటికి తీసుకొచ్చి లాంచింగ్ సైట్ పెట్టగానే, మన దివాళీ పటాకకి బాటిల్ పెడతాం చూడండి, పెట్టంగానే దాంట్లో రాకెట్ పెట్టే ముందు ఆ బాటిల్ కొట్టేస్తున్నాడు.
హ్మ్.
అది వీళ్ళు చేస్తున్నారు అనమాట. So definitely by in another 10-15 డేస్లో ఇరాన్ కంప్లీట్గా సరెండర్ అయిపోతారు, లేకుంటే they will stop firing అంతే.
సార్ ఆ విధంగా తీసుకొస్తారా? లేదు ఒక డిప్లొమాటిక్‌గా మేమే వెనక్కి తగ్గుతున్నాం అని అంటారా?
అదంతా పాకిస్తాన్ ఏం చెప్పారండి, వాళ్ళే ఫస్ట్ ఫోన్ కాల్ చేసేసి మేము సీజ్ఫైర్ కావాలన్నారు.
ఆ! అదా అవును.
దాని తర్వాత మాట్లాడట్లేదు ఇప్పుడు. ఎవరు చెప్పారని చెప్పి
అంటే అదే అదే ఎంఓలోకొస్తారా వీళ్ళు కూడా?
See they have to face saving exercise అంటారు ఇంగ్లీష్లో.
అచ్చా! హుహు.
మేము ఓడిపోలేదు, మేము కొంచెం వాళ్ళకి పాపమా భయపడతారు ఇజ్రాయెల్ వాళ్ళు మమ్మల్ని, దానికోసం మేము కొంచెం వెనక్కి దిగామంటారు.
మేము తగ్గాం మేమే. ఇజ్రాయెల్.